పచ్చి రొయ్యల వేపుడు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్, పొడి మసాలా, పసుపు, కారం, ఉప్పు. పచ్చి రొయ్యల వేపుడు చేసుకుందాం. కావాల్సిన పదార్థాలు: కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లిపాయ పేస్ట్, పొడి మసాలా, పసుపు, కారం, ఉప్పు, కార్న్ఫ్లోర్, మైదా పిండి, బియ్య పిండి. ఒక్కొక్క స్పూన్ తీసుకుందాం. పిండి అన్నీ కలిపి అర స్పూన్ పసుపు వేసుకుందాం. సరిపడా ఉప్పు, కారం, కొత్తిమీర, కరివేపాకు, అల్లం, బియ్యం పిండి, మైదా పిండి అదొక స్పూన్, ఇదొక స్పూన్ మొత్తం కలుపుకుందాం. కొంచెం వాటర్ పోసుకోవాలి, గట్టి కలుపుకుందాం. విడివిడిగా ఇలా ఒక్కొక్కటి వేయించుకుందాం. పచ్చి రొయ్యలు విడివిడిగా నూనెలో వేయించుకుందాం. రెండు వైపులు తిప్పుకుందాం. క్రిస్పీగా వేగిపోవాలి. పచ్చి రొయ్యల వేపుడు చక్కగా ఫ్రై లాగా చేసుకుని కరకరలాడితే పిల్లలకి చేసి పెట్టండి. బియ్య పిండి కలిపాము కాబట్టి నూనె లాగదు. పచ్చి రొయ్యలతో ఇలా చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగా తింటారు. దీంట్లో ఫుడ్ కలర్ వేసుకోవచ్చు కావాలంటే, కానీ నేను వేయలేదు. కారం వేస్తే సరిపోయింది కొంచెం, పిల్లలకి తింటారు. విడివిడిగా వేయించుకోవాలి. కరివేపాకు అన్నీ వేగినాయి కాబట్టి పిల్లలకి నచ్చుతుంది. ఎప్పుడు కర్రీయే కాకుండా ఇలా ఫ్రై కూడా చేసి పెట్టండి పిల్లలకి. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అందరికీ చేసి పెట్టండి.